వరికపూడిశెల ప్రాజెక్టును పూర్తి చేసి పల్నాడు ప్రాంతం ప్రజలకు సాగు, త్రాగునీరు అందించేది చంద్రబాబేనని నారా భువనేశ్వరి అన్నారు.
పెనుకొండ నియోజకవర్గంలో పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ ఈ ప్రాంత ప్రజలకు వరికపూడిశెల ప్రాజెక్టును పూర్తి చేస్తామని ఇచ్చిన హామీ వచ్చే ఎన్నికల్లో గెలిచిన అనంతరం నెరవేరుస్తానని తెలిపారు. వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలం రేమడిచెర్ల గ్రామంలో నిజం గెలవాలి పర్యటన సందర్భంగా తనకు సంఘీభావం తెలిపేందుకు వచ్చిన పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు, గ్రామస్తులతో భువనేశ్వరి మాట్లాడారు.
ఇంకా ఏమి అభివృద్ధి చేయాలి, ప్రజల్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళు ఎట్లా సంతోషంగా ఉండాలనేది ఆయన ఆలోచన. అట్లాంటి నాయకుడిని మీరు మనసులో పెట్టుకుని మీరందరూ ఈ మే పదమూడున కురుక్షేత్రం యుద్ధం ఉంది, మీకు తెలుసు కదా ఈ యుద్ధం ఏంటో, దానికి ఆయుధం ఏంటో మీకు తెలుసు కదా. ఏం చెప్పండి, స్త్రీలు, ఎస్పెషల్లీ స్త్రీలు, మీరు అనుకుంటే కుటుంబం కుటుంబం అంతా కూడా మీరు తీసుకెళ్లగలరు. ఈ స్త్రీలు, you are the influencers. మీరు కలిసి, మనందరం కలిసి మన ప్రజల ప్రభుత్వం అనేది మనం ముందుకు తీసుకురావాలి. అందుకే ఈ యుద్ధానికి మీరందరూ రెడీయా? ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, నా యాత్రలో నాకు చూశాను, మన కార్యకర్తలు చాలా ఎదుర్కొన్నారు. అది మాత్రం నేను ఎప్పుడు మర్చిపోలేను మీ అందరి గురించి. ఇవాళ నేను ఇక్కడ ధైర్యంగా నుంచున్నానంటే దాని కారణం మీరే. మీరిచ్చే ధైర్యం నాకు. మీ అందరికీ పేరు పేరు నా నమస్కారాలు. ఇప్పుడు మే పదమూడున ఎండ అనేది మీరు ఆలోచించకూడదు, మీ ప్రభుత్వం అనేది రావాలి. అందుకే ఈ యుద్ధానికి అట్లా మన కార్యకర్తలు చాలా మంది చాలా ఎదుర్కొంటున్నారు. అదే కాదు, ప్రజలు కూడా ఈ రాష్ట్రానికి ఒక అభివృద్ధి లేదు, ఒక పరిశ్రమ తీసుకురావట్లేదు. అది లేకపోయేసరికి ప్రజలు కూడా ఏమీ లబ్ధి పొందట్లేదు ఈ ప్రభుత్వంతో. వీళ్ళేదో పథకాలు ఇచ్చేసేసి ఆ పథకాల పేరుతో వాళ్ళ వాళ్ళు కూడా ఆటల్లో నుంచి కూడా డబ్బు చేసుకుంటున్నారు. వాళ్ళకి అవసరమైన వాళ్ళకే పథకాలు వెళ్తున్నాయి, ప్రజలు అనేది ఆలోచించట్లేదు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆ నాయకుడు కనుక ఉండుంటే, తెలుగుదేశం ప్రభుత్వం ఉండుంటే ఆయన ఎప్పుడు ప్రజలందరినీ ఒక ఒక రకంగానే చూసేవారు. ప్రతి వర్గానికి ఆయన న్యాయం చేసేవారు. ఈ వర్గం వాళ్ళకి చెందకూడదు అనేది ఆయన మనసుకి తోసేదే కాదు. ఆయన కళ్ళతో ప్రజలు అంటే అందరూ ఒక్కళ్ళే, అదే నాయకత్వం అంటే. అదే కనుక ఆయన ఇప్పుడు ఉండుంటే ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ చాలా అభివృద్ధి అభివృద్ధిలో చాలా ముందుకెళ్లేది. నిరుద్యోగం అనేది ఉండేది కాదు, యువకులు ఎదుర్కొనేవారు కాదు, కుటుంబాలు ఇట్లా ఉండేవి కాదు. ఇప్పుడు ప్రతి తల్లి కోరేది ఏంటి బిడ్డ గురించి? ఉద్యోగాలు, ఉద్యోగాలు. తన కుటుంబం గురించి స్త్రీ ఏం ఆలోచిస్తుంది? ఉద్యోగాలు దొరికితే, రోజువారీ డబ్బు దొరికితే ఆ కుటుంబం సుఖంగా సంతోషంగా ఉంటుందనే కదా ఒక స్త్రీ కోరుకునేది తన కుటుంబం గురించి. అట్లాంటిది ప్రతిదీ రేట్లు పెరిగిపోయినాయి. నిత్యావసర సరుకులు, పప్పులు గాని, ఉప్పులు గాని, బియ్యాలు గాని ప్రతి ఒక్కటి సరుకులు పెరిగిపోయి అది భారం కుటుంబం మీద పడతాను. కొన్ని కుటుంబాలు రేట్లు పెరిగేసరికి వాళ్ళు భోంచేయటానికి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయ్యే కావు వందల రూపాయలు ఆడబిడ్డకి తన అకౌంట్ కి ప్రతి నెల, అదే కాకుండా పదిహేను వేలు చదువుకునే ప్రతి బిడ్డకి వెళ్తుంది. అదే ఆ కుటుంబంలో ముగ్గురు చదివితే నలభై ఐదు వేల రూపాయలు ఆ కుటుంబానికి వెళ్తుంది. ఎందుకంటే ఎప్పుడు మీ అందరికీ తెలుసు, స్త్రీలకి ఎస్పెషల్ మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి గురించి. చదువు అనేది చాలా అవసరం అంట. స్త్రీల కోసం డ్వాక్రా మహిళా గ్రూప్, మీరు మీ కాళ్ళ మీద నిలబడాలి, మీరు ఒకరి కింద చెయ్యి జాపకూడదు, మీరు గౌరవంగా బ్రతకాలనేదే ఆయన. అందుకే ఆ డ్వాక్రా మహిళా గ్రూప్ అనేది మీకోసం తీసుకొచ్చారు. దీంతో లభించేది మాకేం లేదు.
మన లోకేష్ గారి యువగళం పాదయాత్రలో ఇరవై మూడు వందల కిలోమీటర్లు పూర్తయిన సందర్భంలో శిలాఫలకం వేసి ఒక హామీ ఇచ్చారు మనకి. ఏమి హామీ అంటే ఇరవై సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేసి పొలాలకి నీళ్లు ఇవ్వటము, అలాగే ఇంటింటికి మంచినీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు మీరు, ఇంటింటికి ప్రతి ఇంటికి కుళాయి వేసి మంచినీళ్ళు ఇస్తానని లోకేష్ గారు శిలాఫలకం వేసి వాగ్దానం చేశారు. అంతేకాదు మన చంద్రబాబు గారు దాచేపల్లి సభకు వచ్చి మొన్న హామీ ఇచ్చారు, వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేస్తా, మా వెల్దుర్తి, మాచర్ల, బొల్లాపల్లి మండలం, పుల్లచెరువు మండలానికి పొలాలు, అలాగే ఇంటింటికి కుళాయి వేసి మంచినీళ్ళు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు మన కాబోయే ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. మీరు చాలా మంచినీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి హామీ నిలబెట్టుకుంటారు మన చంద్రబాబు గారు.